నెల్లూరు నగరంలోని స్థానిక రామ్జీ నగర్ నందు నెల్లూరు నగరం వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మంద కోట్లతో జాఫర్ సాహిబ్ కెనాల్ రివిట్మెంట్ పనులు చేపట్టామని ఈ క్రమంలో నాలుగు మండలాలకు వ్యవసాయానికి సంబంధించి నీరు అందించేందుకు ఉపయోగపడుతుందని ఆ క్రమంలో నగర సుందరీకరణ పేరు మీద మైపాడి రోడ్డులో ఒకే ప్రాంతంలో రెండు వందల దుకాణాలు ఏర్పరిచి పేదలకు ఇస్తామని దుష్ప్రచారం చేస్తున్నారని కేవలం మంత్రి నారాయణ తన ఆంక్షనలకు ఇచ్చేందుకు ఏర్పాటు చేసుకున్నారని దీనివల్ల జాఫర్ సాహెబ్ కాలువ వ్యర్థాలతో నిండి వరదలు ఏర్పడే అవకాశం ఉందని అలాగే నలభై మూడు ఎకరాలకు ఆయుకట్టకు నీరు అందకుండా రైతన్నలు ఇబ్బంది పడతారని కావున ఒకే ప్రాంతంలో రెండు వందల దుకాణాలు కాకుండా రద్దీ ఉన్న ప్రాంతాల్లో యాభై దుకాణాలు చొప్పున నగరంలో వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేయవచ్చని అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుందని కావున దీనిపై పునర్ ఆలోచించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు నూట అరవై నాలుగు సీట్స్ నెల్లూరు నగర నియోజకవర్గంలో అయితే ఒక మంచి మెజారిటీతో నారాయణ గారిని గెలిపించడం కూడా జరిగింది రాష్ట్రంలో ఉండే ప్రజలందరితో పాటు నెల్లూరులో ఉండే వాళ్ళు కూడా చాలా ఆ చాలా ఆశపడ్డారు నారాయణ గారు ద్వారా మంచి జరుగుతుంది ఒక మంచి ప్రజలు సామాన్యమైనటువంటి ప్రజలకు కానీ పేదలకు కానీ అభివృద్ధి విషయంలో కానీ అన్నింటిలో కూడా ఒక మంచి గుడ్ గవర్నెన్స్ వస్తుంది అని చెప్పి చాలామంది ఆశపడ్డారు అయితే నేను పదమూడు నెలలుగా చూస్తూ ఉన్నాను చాలా సమస్యలు వస్తూ ఉన్నా కూడా చాలా ఓపికగానే ఉన్నాను ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఓపిక ఓర్పు అన్నది అవసరం చాలా పొరపాట్లు చాలామంది ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు వాటన్నిటిని దృష్టి నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు కూడా నేను ఒకటే చెప్తా ఉండేవాడిని కొంచెం రోజులు అవకాశం ఇద్దాం సమయం ఇద్దాం అంత మంచి జరుగుతుంది అని నేను అందరికీ కూడా చెప్తాను ఈ రోజు దాకా ఏ ఒక్కరిని కూడా రెచ్చగొట్టడం కానీ ఏ ఒక్కరిని కూడా పేరు పెట్టి విమర్శించడం కూడా నేను ఎప్పుడు చేయలేదు భవిష్యత్తులో కూడా అలా చేయను అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా అధికారంలో ఉండే వాళ్ళు బాధ్యతగా తీసుకోవాలా జవాబుదారీతనం ఉండాలి అధికారంలో ఉండే వాళ్ళకి మాకు అధికారం వచ్చింది మేము ఏమైనా చేయగలం మేం చేసిందే రైట్ అనే పద్ధతిలో కనుక వాళ్ళు వెళ్తే ఆ ప్రజాస్వామ్యం ఎంత ఇబ్బంది పడుతుందో సామాన్యులు ఎంత ఇబ్బంది పడతారో ఈరోజు మనం కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం అలానే ఒక నాయకుడు అనే వాళ్ళు ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే ప్రజల శ్రేయస్సును కోరుకునే వాళ్ళలాగా ఉండాలి నేను చెప్పిందే వేదం నేను చెప్పేదే న్యాయం అనే పద్ధతిలో కనుక నాయకుడు వెళ్తే అది అనిపిస్తుంది కానీ ప్రజాస్వామ్యం అనిపించదు ప్రస్తుతం మన రాష్ట్రంలో కానీ అలానే మన నెల్లూరులో కానీ జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలను నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను ప్రధానంగా మన నెల్లూరు నగరంలో ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉన్నాయి ప్రధానంగా జాఫర్ సాహాబ్ కెనాల్ నేను ఈ పరంగా నేను రెండు చెప్తాను ఒకటి దాన్ని డెవలప్ నేను దాన్ని ప్రోత్సహిస్తాను కూడా పిల్లల కళ్ళలో ఆనందం ఎంత దూరమైనా దిగాల ఎన్ని బాధలైనా పడాలా వాళ్ళు సంతోషంగా ఉండాలా అని ఏ నాయకుడైనా ఏ రాజైనా కూడా కోరుకోవాలి కోరుకుంటాడు కూడా సో అట్లా అది అభివృద్ధి అయినా సంక్షేమమైనా ఏదైనా కూడా తప్పకుండా వైఎస్ఆర్సీపీ తరఫున వారిని ప్రోత్సహించడం కానీ దీని మీద ఎలాంటి డిస్కరేజ్ చేయడం కూడా ఉండదు అయితే ఇక్కడ నేను ఒక ప్రజాప్రతినిధిగా నాకు ఒక బాధ్యత ఉన్నప్పుడు ఒకవేళ ప్రజలకి కష్టం జరుగుతూ ఉందన్నా ప్రజలకి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయన్నా మాకు అధికారం లేదు కాబట్టి అధికారంలో ఉన్న వాళ్ళు అలాంటి తప్పులు చేస్తూ ఉన్నప్పుడు వారి దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుంది కాబట్టి ఈ జాఫర్ సాహాబ్ కెనాల్ పక్కన జరుగుతున్నటువంటి స్ట్రీట్ వెండింగ్ ప్రాజెక్ట్లో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి ఇబ్బందుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నించాను అదేవిధంగా హైకోర్టుకి అదే అదేవిధంగా నేషనల్ గ్రీన్ ట్యూబ్ కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రాబ్లమ్స్ నేను ఏ విధంగా తీసుకెళ్ళిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తాను అలానే ఎలా చేస్తే పేద ప్రజలకి మంచి జరుగుతుంది అనే విషయాన్ని కూడా నేను మీ ద్వారా ప్రభుత్వానికి కూడా సూచన సలహా కూడా ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా ఈ జాఫర్ సాహెబ్ కెనాల్కి వచ్చేటప్పటికి సుమారుగా లాస్ట్ గవర్నమెంట్ అంటే ఈ జాఫర్ సాహాబ్ కెనాల్ మీకు తెలుసు పెన్నా నది నుంచి నెల్లూరు సిటీ నియోజకవర్గం మీదుగా నాలుగు మండలాలకి ఈ జాఫర్ సాహెబ్ కెనాల్ అనేది ప్రవహిస్తూ ఉంది ఎప్పుడు కూడా గతంలో అదంతా కూడా ఒక వేస్ట్ వాటర్ దాంట్లో కలిసిపోతా దాని మీద చెట్లు పుట్టలు వచ్చి ఆ ప్రాంతం అంతా కూడా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో ఈ జాఫర్ సాహబ్ కెనాల్కి వంద కోట్ల రూపాయలతో రివిట్మెంట్ చేయించడం కూడా జరిగింది సో మీరందరూ కూడా ఇక్కడ చూడొచ్చు ఈ రివిట్మెంట్ వాల్ అనేది ఈ కెనాల్కి ఈ విధంగా వెయ్యి మేటంలో పొడవున ఈ రివిట్మెంట్ వాల్ని జాఫర్ సాహబ్ కెనాల్కి సంబంధించి చక్కగా ఈ రివిట్మెంట్ వాల్ని కూడా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది ఈ ఈ జాఫర్ సాహబ్ కెనాల్ కింద నలభై మూడు వేల ఎకరాల పారుదల ఉంది ఈ కాలవ కింద నాలుగు మండలాలలో నెల్లూరు రూరల్ కానీ టీపీ గూడూరు కానీ ఇందుకూరుపేట కానీ ముత్తుకూరు కానీ ఈ నాలుగు మండలాలల్లో నలభై మూడు వేల ఎకరాలకి ఆ జాఫర్ సాహబ్ కెనాల్ కింద పారుదల ఉంది అలానే సిటీలో కూడా ఈ కాలవ మురికి కాలువ లాగా తయారు కాకుండా ఒక బ్యూటిఫికేషన్ తయారు చేయడానికి ఈ వంద కోట్లతో ఈ రివిట్మెంట్ పనులన్నింటినీ కూడా వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ చేయించడం జరిగింది అదేవిధంగా దానికి ముందు ఒక మంచి రోడ్డు కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్డుని మనము ఇరవై కోట్ల రూపాయలతో తయారు చేసుకున్నాం సో టోటల్గా ఈ రోడ్డు అంతా కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్ అంటే మధ్యలో ఉన్నటువంటి డివైడర్తో సహా ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్ని ట్వంటీ క్రోర్స్తో మనం దాన్ని కూడా డెవలప్ చేసుకున్నాం అంటే టోటల్గా నూట ఇరవై కోట్లతో అటు కెనాల్ రివిట్మెంట్ కానీ తర్వాత వాకింగ్ ట్రాక్ కానీ తర్వాత రెండు పక్కల రోడ్ కానీ మధ్యలో డివైడర్ కానీ దాని మీద బ్యూటిఫికేషన్ కానీ వీటన్నింటినీ కూడా నూట ఇరవై కోట్ల రూపాయలతో మనము ఆ ఏరియా అంతా కూడా బ్యూటిఫుల్గా తయారు చేయడానికి వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో ప్రయత్నించడం జరిగింది అయితే ఈ డెవలప్మెంట్లో ఈ జాఫర్ సాహాబ్ కెనాల్ దగ్గర రివేట్మెంట్ కట్టడం కానీ ఈ రోడ్ ఎక్స్టెన్షన్ చేసేటప్పుడు చాలామంది పేదలు అక్కడ ఆ కాలవ కట్టు మీద ఉంటే వాళ్ళందరినీ కూడా మనము లేపాం అంటే ఒక డెవలప్మెంట్ ఇక్కడ జరుగుతూ ఉంది దీని కింద నాలుగు మండలాలకు సంబంధించినటువంటి ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయన్న ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి పేదలందరినీ కూడా మనం ఆ రోజు ఒప్పించి వారు చేసిన త్యాగంతో ఈ రోజు మనము ఆ రివిట్మెంట్ కానీ ఆ రోడ్డు కానీ ఆ బ్యూటిఫికేషన్ కానీ ఇవన్నీ కూడా సాధ్యమైందంటే సుమారుగా వంద మంది పేదలు అక్కడ ఇల్లు కట్టుకొని చిన్న చిన్న అంగళ్ళు పెట్టుకొని బతుకుతా ఉంటే వారందరినీ కూడా అక్కడ నుంచి షిఫ్ట్ చేయించి మళ్ళా కూడా చెప్తా ఉన్నాను వారు చేసినటువంటి త్యాగంతోనే ఈరోజు మనం ఆ ఏరియాని ఆ విధంగా డెవలప్ చేసుకోగలిగాం అయితే సుమారుగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎయిటీ పర్సెంట్ వర్క్స్ అన్ని కూడా మనం పూర్తి చేసినాం ఎనభై శాతం పనులు పూర్తయినాయి ఇంకొక ట్వంటీ పర్సెంట్ వర్క్స్ ఉన్నాయి టీడీపీ గవర్నమెంట్ అయితే వచ్చిన తర్వాత ఆ ఇరవై శాతం మిగిలినటువంటి పనుల్ని తాకడానికి కూడా ఇష్టపడల అయితే ఇప్పుడు అక్కడ ఏదైతే షాప్లు పెట్టాలనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి అడ్జెంట్ పనులు చేయడానికి ప్రయత్నిస్తుందే కానీ టోటల్గా రివ్యూట్మెంట్ కానీ ఆ కంప్లీట్ వర్క్ చేయాలన్న ఆలోచనతో ఈ వన్ ఇయర్లో కూడా ఎలాంటి పనులు కూడా దాని గురించి ఆలోచించలే ఆ తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే జీవో నెంబర్ వన్ జీరో జీరో ఫైవ్ అనేది ఒక జీవోని తీసుకొని వచ్చినారు ఆ జీవో వల్ల ఈ ఈ ఈ కెనాల్ బండ్ మీద ఏదైతే ఈ కెనాల్ ఉందో ఈ కెనాల్ రివిట్మెంట్ పక్కన రెండు వందల షాపులు రోడ్డు పక్కన పెట్టడానికి ఈ గవర్నమెంట్ ఒక జీవోని తీసుకొని వచ్చింది జీవో నెంబర్ వన్ జీరో జీరో ఫైవ్ తీసుకొని వచ్చింది దీనికి సంబంధించి ఉన్నటువంటి సమస్యల్ని ఏ విధంగా దాని గురించి ముందుకెళ్ళినాం అనే విషయాన్ని నేను మీ దృష్టికి క్లుప్తంగా తీసుకుని వస్తాను ప్రధానంగా మీరు ఒక విషయాన్ని చూడాలా ఈ రెండు వందల షాపులు కనుక అక్కడ పెడితే ట్రాఫిక్ సమస్య విపరీతంగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే టోటల్ గా షాప్ ఉంది ఆ షాపుకు ముందు మళ్ళీ కొంత ప్లేస్ ని పెట్టినారు ఆ ప్లేస్ అంతా కూడా కూర్చోవడానికంట ఆ తర్వాత పద్దెనిమిది అడుగులు రోడ్డు పెట్టారు ఆ తర్వాత మళ్ళీ రోడ్ డివైడర్ ఆ తర్వాత మళ్ళీ పద్దెనిమిది అడుగులు రోడ్డు కేటాయించారు సో టోటల్ గా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా రోడ్డు మీదనే మనం పెట్టుకో ఈ షాపులకు గనక ఇక్కడ ఈ షాపులు గనక వస్తే ఇది కూర్చోడానికి ఈ ప్లేస్ అంతా వదిలేరు ఇది రోడ్డు పద్దెనిమిది అడుగులు ఉంది ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ కూర్చుంటే ఈ షాపుకి వచ్చిన వాళ్ళందరూ కూడా బండ్లన్నీ ఇక్కడే పెట్టాల్సి వస్తుంది ఇక్కడ పెట్టినప్పుడు ఈ రోడ్ అంతా కూడా బ్లాక్ అయిపోతుంది సో టోటల్ గా రెండు వందల షాపులు అక్కడ పెడితే ఒక్కొక్క షాప్ కి సగటున ఒక రోజుకు ఒక వంద బండ్లైనా వస్తాయి అన్ని రాకపోతే ఆ వ్యాపారం కూడా జరగదు అంటే సుమారుగా రోజుకి ఒక ఇరవై వేల పార్కింగ్ అంటే టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ వీటన్నింటినీ కూడా రోడ్డు మీద పెట్టాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది ఆ విధంగా ఆ రోడ్డు మీద మొత్తం పార్కింగ్కి ఉన్నటువంటి పద్దెనిమిది అడుగుల రోడ్డు ఈ పద్దెనిమిది అడుగుల రోడ్డు టోటల్గా కనుక ఇక్కడ ఇక్కడ కనుక పెట్టేస్తే ట్రాఫిక్ మొత్తం బ్లాక్ అయిపోయి దాని కింద సుమారుగా నాలుగు మండలాలకి రోజుకి పదిహేను వేల బస్సులు కానీ లారీలు కానీ ఆ రోడ్డు మీద పోతూ ఉంటాయన్నది ఒక అంచనా అవన్నీ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది ఏ ఉద్దేశంతో అయితే ఎంతమంది త్యాగంతో అయితే మనకు అదంతా ఏర్పడిందో ఇన్ని కోట్ల రూపాయలు పెట్టి ఏదైతే అక్కడ డెవలప్ చేసినామో ఆ ట్రాఫిక్ సమస్య విపరీతంగా అక్కడ పెరిగి అక్కడ చూస్తే సర్వీస్ రోడ్డు లేదు పార్కింగ్ సపరేట్ ప్లేస్ ఏమీ ఏర్పాటు చేయాల సో ఈ కారణాల వల్ల మొత్తం ట్రాఫిక్కి ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంటుంది అదేవిధంగా కాలువలో అంటే టోటల్గా ఇక్కడ చూడండి ఇక్కడ షాప్స్ పెట్టిన తర్వాత ఆ పైలంతా కూడా కూర్చొని తినడానికి పెట్టారు వచ్చి దీంట్లో ఈ కాలువలు అంతా కూడా డస్ట్ వేస్తారు అక్కడ తిన్నాటివి తాగినాటివి అన్నీ కూడా ఇక్కడ దీంట్లోకి అక్కడ నుంచి ఇసిరేసి దీంట్లోకి కాలువలు వేస్తారు ఈ కాలువలు వేసినప్పుడు ఈ కాలం ఖచ్చితంగా బ్లాక్ అవుతుంది ఆ విధంగా బ్లాక్ అయినప్పుడు తప్పకుండా కూడా అక్కడ దోమలు కానీ ఇవన్నీ రావడం కానీ పారిశుద్ధ్య సమస్య ఏర్పడి ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో వాళ్ళకి అంటు వ్యాధులు విపరీతంగా వచ్చేదానికి అవకాశం ఉంది అదేవిధంగా ఈ కాలువ గనక బ్లాక్ అయితే సుమారుగా నాలుగు మండలాలకు సంబంధించి నలభై మూడు వేల ఎకరాలకు సంబంధించినటువంటి పారుదల కాలి కాబట్టి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయదారులందరికీ కూడా ఈ కాలువ గనక బ్లాక్ అయితే ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతూ ఉంది అలానే ఇంకొక విషయం కూడా ఈ ఎప్పుడు కూడా అయిన తర్వాత కాలువల